మన మాకు కేసీఆర్కి ధన్యవాదాలు ధన్యవాదాలు జన్మదినాలు ధన్యవాదాలు, పుట్టినరోజు వరకు ధన్యవాదాలు.
కేసీఆర్ గారికి జన్మదిన పుట్టినరోజు శుభాకాంక్షలు.
మేము పాలాభిషేకం చేయటానికి ఇలా వస్తున్నాము అనిల్ యాదవ్ దగ్గరికి. నువ్వు మాకు దేవుని లెక్క నిండా నూరేళ్ళు ఇంకా బతకాలని మేము కోరుకుంటున్నాము. పిల్లలు జల్లలు ఏ పల్లె పల్లెకు పోయినా కానీ మాకు సారే కావాలని అంటున్నారు. నువ్వే మాకు సారు తీరు ఉన్నావు, దేవుని తీరున్నావు. నిన్ను మేము దేవుని తీరు సాయి మొక్కుతున్నాము.
ఎల్లవేళలా
మేము ఎటు పోయినా కానీ మాకు కేసీఆర్ కావాలంటున్నాము. మస్తు మాకు పనులు చేసినావు, మంచిగా సుఖపడ్డాం మేము. నీకు మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ఏమీ లేదు మాకు. నువ్వు మాకు మంచిగా సహాయపడ్డావు, మంచిగా దేవుని లెక్క మాకు అన్ని తీర్ల ఆనందం చేసినావు. మేము అందరం నీ కోసమే కష్టపడుతున్నాము, నీ కోసమే మేము ఇది చేస్తున్నాం సారు. మన రైతులందరూ మా పార్టీ ప్రభుత్వం పార్టీ నుంచి అందరికీ ధన్యవాదాలు మేము చేస్తున్నాము.
జై తెలంగాణ.
మా గోట్కూరు గ్రామం నుంచి మేమందరం వస్తున్నాము నీ కోసము సారు. ఆడోళ్ళు మేము అన్ని తీర్ల నీకు సహాయపడతాము, అన్ని తీర్ల మేము ఇది చేస్తాము.
రక్తదానం కూడా చేస్తాం మేము. మీ పుట్టినరోజు సందర్భంగా
నీ పుట్టినరోజు సందర్భంగా మేము వస్తున్నాము.
రక్తదానం చేస్తాం.
రక్త రక్తదానం మేము చేస్తాము, పాలదానం చేస్తాము సారు.
ఇలా వందకు పై జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
వంద ఏళ్ళు నువ్వు బతకాలని మేము కోరుకుంటున్నాం.
వన్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.